వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం చెప్పిన విధంగానే జనవరి నెల మొత్తం కూడా వర్షాలు లేకుండా అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా భోగినాడు పదమూడవ తారీఖు అలాగే జనవరి పంతొమ్మిదవ తారీఖు మనం చెప్పిన విధంగానే తిరుపతి అలాగే ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని జల్లులు అయితే నమోదు అవటం అయితే జరిగింది. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత, రాత్రి సమయంలో తెల్లవారుజామున సమయంలో చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. ఇది ఇలాగ ఉంటే మనకి ముప్పయో తారీఖు నుంచి ఒకటో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని చోట్ల అక్కడక్కడ కొన్ని తేలికపాటి జల్లులు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల అకాల వర్షాలు ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో ఫిబ్రవరి నెలలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఈ వీడియోలో దాని గురించి అయితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై తొమ్మిది వరకు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత భారీగా, అలాగే రాత్రి సమయంలో తెల్లవారుజామున సమయంలో చలి తీవ్రత కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. రాత్రి సమయంలో చాలా చోట్ల తక్కువగా ఉష్ణోగ్రతలు, మధ్యాహ్నం సమయంలో భారీగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కానీ ముప్పయో తారీఖున మనం చూసుకుంటే మనకు నెల్లూరు జిల్లా కానీ తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ వీటిని ఆనుకున్న చోట్ల కొన్ని తేలికపాటి జల్లులు, భారీ వర్షాలు అయితే కాదు, తేలికపాటి జల్లులు మాత్రమే పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముప్పై ఒకటో తారీఖు మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాలు దక్షిణ కోస్తా, అలాగే తూర్పు రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, అలాగే మధ్య ఆంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఆకాశం మేఘావృతమై కొన్ని తేలికపాటి జల్లులు పట్టడానికి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. ఇది ఒకరోజు అటు ఇటు కూడా మారొచ్చు, ఎందుకంటే ఇంకా చాలా రోజులు సమయం ఉంది కాబట్టి ఇది ఈ రోజు ఉన్న అంచనా ప్రకారం మాత్రమే. ఏమైనా తారీఖులు మారినా వర్షాలు భారీగా పడే అవకాశం ఉన్నా కానీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రం ముప్పై ఒకటో తారీఖు ముఖ్యంగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్రలో అక్కడక్కడ కొన్ని జల్లులు పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు కూడా అక్కడక్కడ కొన్ని జల్లులు పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వర్షాలు, అకాల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, కరీంనగర్తో పాటుగా మనం చూసుకుంటే ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, అలాగే హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు, అంటే మధ్యాహ్నం వరకు భారీ ఎండలుండి సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని అకాల వర్షాలు చూసే అవకాశాలు, సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి మహబూబ్ నగర్, హైదరాబాద్, అలాగే ముఖ్యంగా నిజామాబాద్, మెదక్తో పాటుగా ఏదైతే మనకి ఇటు ఆదిలాబాద్ ఉందో ఈ జిల్లాల ఉమ్మడి జిల్లాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. అకాల వర్షాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం అయితే చాలా వెదర్ మోడల్స్ అయితే వర్షాలు చూ పడే అవకాశం ఉన్నట్లుగా సూచిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఫిబ్రవరి ఒకటో తారీఖు, రెండో తారీఖు ఈ ప్రాంతంలో అక్కడక్కడ చెదురుమదురుగా జల్లులు, తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల వరకు పడవచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే ఎలాంటి భారీ వర్షాల ముప్పు అయితే లేదు. కానీ ఏదైతే రాయలసీమ, కర్ణాటక బార్డర్, కర్నూలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లా ఈ ప్రాంతాలు ఉన్నాయో ఒకటో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, రెండో తారీఖు ఈ ప్రాంతాల్లో మనకి కొన్ని వర్షాలు కొంచెం కొన్ని ప్రాంతాలు పట్టడానికి విస్తారంగా అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇది ఇంకా క్లారిటీ అయితే లేదు, ఎందుకంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ మాత్రమే. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటి మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని జల్లులు మాత్రం, తెలంగాణ రాష్ట్రంలో ఒక మోస్తరు వర్షాలు పట్టడానికి అవకాశాలు ఫిబ్రవరి ఒకటి నుంచి నాలుగో తారీఖు మధ్యలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి. ఫిబ్రవరి నాలుగు నుంచి మళ్ళీ అకాల వర్షాలు తగ్గుముఖం పడతాయి, ఎండల తీవ్రత భారీగా కొనసాగే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి. ఇది ఈరోజు ఉన్న అంచనా ప్రకారం వర్షాల యొక్క అప్డేట్. ఏమైనా తారీఖుల్లో మార్పులు ఉన్నా, వర్షాల్లో మార్పులు ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మధ్యాహ్నం సమయంలో భారీగా ఎండల తీవ్రత అయితే ఉంటుంది, రాత్రి సమయంలో చలి తీవ్రత కొనసాగుతుంది. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి.